R S Aggarwal నుంచి ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ నుంచి ఫిఫ్టీ వన్ క్వశ్చన్ చూసుకుందాం. డజను పదహారు వంతున రెండు డజన్ల అరటి పండ్లను కొని డజను పన్నెండు రూపాయల చొప్పున పద్దెనిమిది పండ్లను అమ్మాడు. మిగిలిన పండ్లను డజను నాలుగు వంతున అమ్మగా అతనికి వచ్చిన నష్ట శాతం అనేసి అంటున్నారు. ఇక్కడ డజను పదహారు వంతున రెండు డజన్ల అరటి పండ్లను కొన్నాడు. రెండు డజన్ల అరటి పండ్లను కొన్నాడు. పదహారు వంతున రెండు డజన్ల అరటి పండ్లను కొన్నాడు. సిపి వాల్యూ ఎంత అవుతుంది? కొన్న వేల ఎంత అవుతుంది? కొన్న వేల అంటే సిపి వాల్యూ, సిపి అంటే కొన్న వేల. అప్పుడు కొన్న వేల మనకి ఎంత అవుతుంది? పదహారు వంతున రెండు డజన్లు కొన్నాడు కాబట్టి ముప్పై రెండు రూపాయలతో అతను కొన్నాడు. అరటి పండ్లను కొని డజను పన్నెండు చొప్పున పద్దెనిమిది పండ్లను అమ్మాడు. డజను పన్నెండు రూపాయలకి చొప్పున పన్నెండు రూపాయల చొప్పున పద్దెనిమిది పండ్లని అమ్మాడు. పన్నెండు పన్నెండు రూపాయల చొప్పున పద్దెనిమిది పండ్లని అమ్మాడు. పన్నెండు రూపాయలకి పన్నెండు ఫ్రూట్స్ అమ్మితే అతను పద్దెనిమిది చొప్పున ఎన్ని ఫ్రూట్స్ అమ్ముతాడు? పద్దెనిమిది చొప్పున పద్దెనిమిది పండ్లు అమ్ముతాడు. పద్దెనిమిది పండ్లు అమ్ముతాడు. పన్నెండు రూపాయల చొప్పున పన్నెండు పండ్లు అమ్మితే పద్దెనిమిది రూపాయల చొప్పున పద్దెనిమిది పండ్లు అమ్ముతాడు. ఫ్రూట్స్ అని రాసుకుందాం. పద్దెనిమిది పండ్లు పన్నెండు రూపాయల చొప్పున పన్నెండు రూపాయల చొప్పున పన్నెండు పండ్లు అమ్మితే పద్దెనిమిది రూపాయల చొప్పున అతను ఎన్ని అమ్ముతాడు? పద్దెనిమిది పండ్లు అమ్ముతాడు. మిగిలిన పండ్లు డజను నాలుగు వంతున అమ్మగా అతనికి వచ్చిన నష్ట శాతం అనేసి అంటున్నారు. ఇక్కడ పద్దెనిమిది పండ్లు అమ్మితే ఇంకా మిగిలి ఎన్ని మిగులుతాయి? మిగిలిన పండ్లు మిగిలినవి మిగిలినవి ఎన్ని మిగులుతాయి? అతను రెండు డజన్ల అరటి పండ్లను అన్నాడు కాబట్టి రెండు డజన్లకి ఎన్ని కొంటాడు? రెండు డజన్లు అంటే ఇరవై నాలుగు. అంటే ఇరవై నాలుగులో పద్దెనిమిది పోతే ఇంకెన్ని ఉంటాయి? హాఫ్ డజన్ ఉంటాయి. అంటే ఒకటి హాఫ్ హాఫ్ ఉంటాయి, హాఫ్ డజన్ ఉంటాయి. తర్వాత మిగిలిన పండ్లు అంటే మిగిలిన పండ్లను డజను నాలుగు వంతున అమ్మగా, నాలుగు వంతున అతను అమ్ముతున్నాడు. అప్పుడు ఎన్ని మిగులుతాయి? రెండు. అమ్మగా అతనికి వచ్చిన నష్ట శాతము అంటే ఈ పద్దెనిమిది పండ్లకి ఈ టూ ఫ్రూట్స్ యాడ్ చేస్తే ఎంత, ఎన్ని అమ్ముతున్నట్టు? ఇరవై పండ్లు. మిగిలినవి మొత్తం పండ్లన్నీ అమ్ముతున్నాడు అతను ట్వంటీ పండ్లు. అంటే అతనికి నష్టం ఎంత? అతనికి వచ్చిన నష్ట శాతం అడుగుతున్నాడు, నష్టం ఎంతో చూసుకోవాలి. అప్పుడు థర్టీ టూలో నుంచి ట్వంటీ తీసేసినట్లయితే ఎంత వస్తుంది నష్టం? ట్వెల్వ్ రూపీస్ వస్తుంది. నష్ట శాతము నష్ట శాతము ఎంత వస్తుంది? నష్టము బై కొన్న వేల ఎంత? కొన్న వేల వచ్చేసి థర్టీ టూ ఇంటూ హండ్రెడ్. ఆరు రెళ్ళ పన్నెండు, ఒక రెండు రెండు, ఆరు రెళ్ళ పన్నెండు, మూడు రెళ్ళ ఆరు, ఎనిమిది రెళ్ళ పదహారు, నాలుగు రెళ్ళ ఎనిమిది, ఫిఫ్టీ. తర్వాత రెండు రెళ్ళ నాలుగు, ట్వంటీ ఫైవ్. అంటే seventy five by two, seventy five by two percentage. నష్ట శాతం వచ్చేసి seventy five by two percentage నష్ట శాతము. నష్ట శాతము is equal అప్పుడు ఏమవుతుంది మనకి? Thirty seven point five percentage. Answer వచ్చేసి మనకి thirty seven point five percentage.